నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. దేవా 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 యెహోవా, దేవా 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 యెహోవా, నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తు నాథునియందు ప్రియాతి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చదువుకున్న వాక్య భాగము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి ఇరవయో వచనం వరకు. ఇక్కడ యేసు ప్రభు కొంతమంది ప్రవక్తల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. వారే కపట ప్రవక్తలు. ప్రవక్తలలో రెండు రకాలైన ప్రవక్తలు ఉన్నారు. ఒకరు మంచి ప్రవక్తలు, అనగా దేవుడు చెప్పిన, దేవుడు చేయమన్నా, దేవుడు ఆజ్ఞాపించిన, దేవుడు ప్రజలకు వ్యక్తపరచమన్నా, బయలుపరచమన్న ఆజ్ఞలను, విధులను, చట్టాలను తెలిపేవారు. రెండవదిగా దేవుని పేరిట, దేవుని యొక్క నామములో, దేవునికి అనుసంధానంగా ఉండకుండా దేవుని యొక్క మాటను వక్రబుద్ధితో సక్రమంగా ఉపయోగించకుండా వాటిని వారి యొక్క స్వప్రయోజ స్వప్రయోజనాలకు, సొంత ప్రయోజనాలకు, వారి యొక్క వ్యక్తిగత ప్రయోజనాలకు ఉపయోగించే ప్రవక్తలు ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యెషయా గ్రంథంలోను, యిర్మీయా గ్రంథంలోను, యెహెజ్కేలు గ్రంథంలోను, ప్రవక్తల గ్రంథాల అన్నిటిలో కూడా మనము మంచి ప్రవక్తలను చూడవచ్చు, అదేవిధంగా కపట ప్రవక్తలను చూడవచ్చు. అయితే యేసు ప్రభు ఈరోజు పలుకుతూ ఉన్నాడు, మీరు కపట ప్రవక్తల గురించి జాగ్రత్తగా ఉండండి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రవక్త, వక్త వక్త అనగా ప్రవచించేవాడు లేదా వ్యక్తీకరించేవాడు లేదా అతడు మాట్లాడేవాడు. ఎవరి గురించి? ప్రవచనాన్ని గురించి మాట్లాడేవాడు, ప్రభువుని గురించి మాట్లాడేవాడు, అదేవిధంగా పాపము గురించి మాట్లాడేవాడు, ప్రతిఫలాన్ని గురించి మాట్లాడేవాడే ప్రవక్త. అయితే ఈ ప్రవక్తలు దేవుని గురించి, దేవుని యొక్క మాటల గురించి, దేవుని యొక్క సందేశాన్ని గురించి ఇతరులకు తెలపాలి. అయితే ఆనాటి కాలములో యెషయా గ్రంథములోను, యిర్మీయా గ్రంథములోను, అదేవిధంగా ప్రవక్తల గ్రంథములో చాలామంది ప్రవక్తలు దేవుని పేరిట వచ్చి ప్రజలను మోసం చేసేవారిగా ఉన్నారు. అందుకనే యేసు ప్రభు వారిని కొత్త నిబంధనలో వారు క్రూరమైన తోడేళ్లలాగా ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, మనము ఒక వ్యక్తి మంచివాడో చెడ్డవాడో, అతని యొక్క మాటలు మంచివో లేదా చెడువో తెలుసుకోవాలి అంటే అతని యొక్క మాట తీరును మనం పరిశీలించాలి, అతని యొక్క పనితీరును పరిశీలించాలి, అతని యొక్క వ్యక్తిగత విషయములను మనం పరిశీలించి చూడాలి. అందుకనే కీర్తనకారుడు పలుకుతున్నాడు, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని. ప్రియ సహోదరి సహోదరులారా, మనము నిజమైన దేవుని బిడ్డలుగా ఉండాలి అంటే, నిజముగా దేవుడు మనలను ఆశీర్వదించాలి అంటే మనము ఆయన యొక్క ప్రేమను రుచి చూడాలి. ఈరోజు దేవుడు వారి గురించి పలుకుతూ, మీరు కపట ప్రవక్తల గురించి జాగ్రత్తగా ఉండండి. వారు బయటకు బాగుంటారు, కానీ అంతరంగికంగా లోపల లోపల కుట్రలు పన్నుతూ ఉన్నారు. ఈరోజు చాలామంది ప్రవక్తలు బయటకు మంచి మంచి మాటలు చెబుతూ లోపల మాత్రం వేరే విషయాల గురించి ఆలోచించే ప్రవక్తలు ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, నేను నీకు ఆ పని చేస్తా, కానీ నీవు నాకు ఏమిస్తావు అని కొంతమంది వారి యొక్క స్వలాభం కోసం కొంతమంది ప్రవచ ప్రవచనాలు చెబుతూ ప్రవచిస్తూ ఉంటారు. ప్రియా సహోదరి సహోదరులారా, కాబట్టి యేసు ప్రభు వారి గురించి జాగ్రత్తగా చెబుతూ, మనము పరలోకానికి వెళ్ళాలి అంటే, పరలోక మార్గాన్ని మనం ఎన్నుకోవాలి అంటే, పరలోకం వైపు మనం వెళ్ళాలి అంటే మనము మంచి ప్రవక్తల మాటలు వినాలి. యేసు ప్రభు పలుకుతున్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును. ఎవరైతే నన్ను అనుసరిస్తారో, ఎవరైతే నన్ను అంగీకరిస్తారో, ఎవరైతే నా యొక్క త్రోవలో వారు పయనిస్తారో వారికి నిత్య జీవం ఉంటుందని పలుకుతున్నాడు ప్రియా సహోదరి సహోదరులారా. కాబట్టి మనము మంచి ప్రవక్తల వలె మనందరం కూడా మన యొక్క జీవితాన్ని సరిచేసుకోవాలి. ఒక ప్రవక్త ఎప్పుడు కూడా మూడు విషయాలు ప్రవక్తల గురించి మనందరం కూడా నేర్చుకోవాలి. మొట్టమొదటిగా ప్రవక్త అనేవాడు దేవునితో ఉండాలి. రెండోది, దేవుని యొక్క మాటలను మాట్లాడాలి. మూడోదిగా దేవునికి ప్రజలను దగ్గరగా చేర్చాలి. ప్రవక్త అనేవాడు ప్రజలకు దేవునికి వారధి వంటివాడు. అటువంటి వారధిగా ఉండే నిజమైన ప్రవక్తగా మనందరం కూడా ఉండాలి. దేవుడు ఈరోజు గురువులను, కన్యాస్త్రీలను లేదా ఆయన యొక్క ప్రవక్తలను ఎందుకు పిలిచి ఉన్నాడంటే ఆయన యొక్క నామాన్ని ప్రకటించటానికి, ఆయనను ఘనపరచటానికి, ఆయన యొక్క ప్రేమను ఇతరులకు చూపించటానికి. ప్రవక్త అనేవాడు దేవుని యొక్క ప్రేమను ఇతరులకు తాను రుచి చూడటమే కాకుండా ఇతరులకు రుచి చూపించేవాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు మనందరం కూడా ప్రశ్న వేసుకోవాలి, నేను మంచి ప్రవక్తనా లేదా చెడ్డ ప్రవక్తనా? నేను ఒక క్రైస్తవుడిగా విలువలు కలిగిన జీవితాన్ని జీవిస్తూ ఇతరులకు ఆదర్శంగా ఉన్నానా లేదా ఆదర్శం లేకుండా నేను జీవిస్తున్నానా అని చెప్పి మనందరం కూడా ప్రశ్న వేసుకోవాలి.